అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, Raitu Nestham నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్లో శరత్ గారు పూర్తి సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న బొప్పాయి సాగు వివరాలు, ప్లస్ శరత్ గారు చేసే మార్కెటింగ్ వివరాలు, ప్లస్ శరత్ గారు వాళ్ళ తోటి రైతుల్ని ఏ రకంగా మోటివేట్ చేస్తున్న విషయాలు పూర్తిగా తెలుసుకున్నాం. ప్లస్ ఈ ఎపిసోడ్లో శరత్ గారు ఒక FPC ఫార్మర్ ప్రొడ్యూసర్ company start చేశారు. దాని డీటెయిల్ తెలుసుకుందాం. నమస్కారం శరత్ గారు.
నమస్తే అండి.
మీ కంపెనీ పేరు చెప్పండి.
Gandiva ఫార్మర్ ప్రొడ్యూసర్ company limited అండి.
Gandiva farmer producer company limited.
Yes.
Okay, ఈ గాండీవా అని పేరు ఎంత సెలెక్ట్ చేయాల్సి వస్తుందండి?
ఈ గాండీవా అనే ఒక పేరుకి ఒక చరిత్ర ఉంది. ఈరోజు నేను వ్యవసాయాన్ని ముందు తీసుకెళ్ళాలి అంటే నేను ఒక ఆయుధంగా ఆ రోజు భారతంలో అర్జునుడు ఈ గాండీవా అనే ఒక ఆయుధాన్ని తీసుకొని ధర్మాన్ని నిలపడం జరిగింది. అలాగే నేను ఈరోజు మన ప్రస్తుత సమాజంలో వ్యవసాయం ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోటి నాకు పౌరాణికంగా నాకు కొంత ఇంట్రెస్ట్ ఉంది.
ఆ రెండింటికి లింక్ కలిపారు.
దాని మీద ఎస్, అవును,
అర్జునుడి యొక్క ఆయుధం గాండీవం అంటారు, ఆ రెండు లింక్ కలిపారు, ఒక ధర్మంగా తీసుకెళ్దామని. ఈ ఆల్రెడీ మనకి చాలా ఉన్నాయండి, ప్రొడ్యూసర్ కంపెనీలు కానీ ఎఫ్పిఓలు కానీ ఎన్జిఓలు చాలా ఉన్నాయి.
అవును.
వాటిని ఏమైనా స్టడీ చేశారు మీరు చేసే ముందు, స్టార్ట్ చేసే ముందు?
ఫస్ట్ చేయటం జరిగిందండి. ఎందుకంటే నేను గతంలో కొద్ది సంవత్సరాలు సాఫ్ట్వేర్ జాబ్ చేయడం జరిగింది. అంతకంటే ముందు నా చైల్డ్ ఏజ్ నుంచి కూడా సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ ఉండేవి. సో దానిలో భాగంగా, ఎందుకంటే నేను స్వయంగా ఈరోజు ఒక కృషి జీవన్ అనే ఒక రూరల్ సొసైటీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అలాగే దాంతోపాటు ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ రిజిస్ట్రేషన్ చేయడానికి ఈ గత 8 నెలలు అవుతుంది ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ రిజిస్ట్రేషన్ జరిగి.
ఏదైతే ఇప్పుడు ఇది మీ Gandiva farmer producer company limited start చేశారు కదా, దాన్ని ఫస్ట్ నుంచి కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూడగానే కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసుకునే వాళ్ళు సింపుల్గా అర్థమైపోవాలి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అసలు ఏంటి FPC స్టార్ట్ చేయాలంటే ప్రొసీజర్ తెలియట్లేదు. కాబట్టి మీరు చేసిన ప్రొసీజర్ అంతా సింపుల్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
FPC అనేది మన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప అంశం అండి. మనం గతంలో చూసుకున్నట్లయితే ఉమ్మడి వ్యవసాయ విధానం వల్ల రైతుల్లో ఎంతో మంచి ఐక్యత, దాని ద్వారా వ్యవసాయ ఉత్పత్తులు కానివ్వండి, రకరకాలైనటువంటి మంచి ఇవి ఫలితాలు మనం చూడటం జరిగింది. సో ఈరోజు కొంత అవి మనకి అంతరించిపోయాయి. వాటిని మళ్ళా తీసుకురావాలని చెప్పి FPC అనే ఒక ఇది పేరు పెట్టడం జరిగిందని నేను లోతుగా ఆలోచన చేశాను. అయితే ఇది మనం చేయాలి అంటే ఒక గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మండలానికి ఒక FPCని అలాట్మెంట్ చేయడం జరిగింది. ముందుగా మనం FPC registration చేయాలంటే CBBO approval ఉన్న ఆర్గనైజేషన్ అప్రోచ్ అవ్వాలండి. వాళ్ళ ద్వారా మనకి టోటల్ ప్రొసీజర్ అంతా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
మీరు ఏ ఆర్గనైజేషన్ అప్రోచ్ అయ్యారు?
మేము వచ్చేసి విజయవాడలో గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం వాళ్ళని మొదటగా అప్రోచ్ అయ్యాం.
అప్రోచ్ అయ్యారు.
వాళ్ళకి మాకు ఒక 7 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ నుంచి అటాచ్మెంట్ ఉంది.
ఓకే.
సో మేమేమేమి యాక్టివిటీస్ చేస్తున్నాం అనేది ఇచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళకి తెలుసు.
ఓకే.
కాబట్టి వాళ్ళకి అప్రూవల్ వచ్చిన తర్వాత ఇట్లా మనకి సిబిఓ అప్రూవల్ ఉంది, సో మీరు చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా మన FPC సంబంధించినటువంటి యాక్టివిటీస్ కాబట్టి మీరు కనుక అలా చేస్తే మంచి ఇంకా మీ ప్రాంతాన్ని వ్యవసాయ రంగంలో ముందు తీసుకెళ్ళేదానికి అవకాశం ఉంటుందని వాళ్ళు.
ఓకే. ఓకే సార్, నెక్స్ట్ ప్రొసీజర్ చెప్పండి, నెక్స్ట్ ఏం చేశారు?
సో దీనికి ఏంటంటే ఫస్ట్ మనం ఈ కంపెనీ రిజిస్ట్రేషన్ ఒక 10 మంది డైరెక్టర్స్ ఉండాలండి మెయిన్గా. తర్వాత మన డిస్టిక్ ఎక్కడైతే
ఈ 10 మంది డైరెక్టర్స్ లోకల్ వాళ్ళు ఉండాలా, ఎక్కడైనా ఉండొచ్చా?
మెయిన్ లోకల్ వాళ్ళు ఉంటేనే బెటర్ అండి. లోకల్ వాళ్ళు ఉండాలి మండలంలో, వీళ్ళు ఉంటేనే బెటర్.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఎప్పుడు రెగ్యులర్గా board meetings every month every 15 డేస్కు ఒకసారి బోర్డ్ మీటింగ్ జరిగితే బాగుంటుంది.
okay.
FPC ముందు తీసుకెళ్ళడానికి ఈ బోర్డ్ మీటింగ్స్ బాగా ఉపయోగపడతాయి. కాబట్టి లోకల్ వాళ్ళు అనుకోండి రెగ్యులర్గా కూర్చోవడానికి, డిస్కస్ చేయడానికి.
మీ ఎఫ్పిసిలో మీ పొజిషన్ ఏంటి?
నేను వచ్చేసి company chairman and managing director అండి.
దానికి ఏమైనా సపరేట్ శాలరీ మీకు ఏమైనా ఇస్తారా దానికి?
లేదండి, దీనికి శాలరీ ఏం లేదు.
ఓకే.
ఈ డైరెక్టర్స్కి మెయిన్ ఎవరైతే ఉన్నానో నేను ఎటువంటి శాలరీస్ ఏమి ఉండవు.
ఓకే.
బట్ ఏదైనా సరే మన కంపెనీ నుంచి చేసేటువంటి బయట మీటింగ్స్ కానివ్వండి, ఇంకా ఫర్దర్గా ఏమన్నా కొన్ని యాక్టివిటీస్ ఉంటే వాటికి మనకు కొంత ఫండ్ ఉంటుంది.
ఓకే.
లేదంటే అది మన కంపెనీ బిజినెస్ యాక్టివిటీస్ చేసినప్పుడు కొంత ఇన్కమ్ వస్తుంది.
ఓకే.
దాన్ని మనం ఏం చేయాలంటే బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేసుకొని బోర్డ్ మీటింగ్లో మన కంపెనీకి సంబంధించి ఏ యాక్టివిటీ బయట యాక్టివిటీస్లో మన చైర్మన్ ఇన్వాల్వ్ అయినా కూడా దానికి సంబంధించిన ఎక్స్పెండిచర్ అంతా కూడా మన కంపెనీ భరాయిస్తుందని ఒక తీర్మానం చేసుకొని అప్పుడు మనం ఏం తీసుకుని
అది ఓకే. ఇప్పుడు board of directors 10 members minimum ఉన్నారు కదా, ప్లస్ మీరు మా చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ కదా, మీకు ఎలిజిబిలిటీ ఏంటి? ఏమైనా ఫార్మర్ అయి ఉండాలా, పాస్బుక్ ఉండాలా, ఏమైనా అక్కర్లేదా? వాటికి మినిమం ఎలిజిబిలిటీ ఏమైనా ఉందా దానికి?
మినిమము ఫార్మర్ అండి, పాస్బుక్ కంపల్సరీ ఉండాలి.
ఉండాలి. ఓకే. వీళ్ళందరికీ కూడా డైరెక్టర్స్ కూడా. ఓకే.
వీళ్ళందరికి కూడా.
నెక్స్ట్ ప్రొసీజర్ చెప్పండి, ఇంకేం ఫాలో అయ్యారు? నెక్స్ట్ 10 మంది డైరెక్టర్స్ ఉండాలన్నారు, ఉన్నారు. తర్వాత ఇంకెవరిని అప్రోచ్ అయ్యారు పేరు గురించి, వీటన్నిటి గురించి?
ఇది రిజిస్ట్రేషన్కి ముఖ్యంగా డిఎంసి అప్రూవల్ లెటర్ కావాలని అడుగుతున్నారు.
డిఎంసీ అంటే అండి?
డిఎంసి కమిటీ అంటే డిస్ట్రిక్ట్ మానిటరింగ్ కమిటీ అని ఒక కమిటీ ఉంటుంది ప్రతి జిల్లాలో కూడా. దానికి చైర్మన్ వచ్చి కలెక్టర్ గారు, మెంబర్స్ అందరూ వచ్చేటప్పటికి మన అగ్రికల్చర్, హార్టికల్చర్, బ్యాంకర్స్, ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్, యానిమల్ హస్బెండరీ, వీళ్ళందరూ మెంబర్ ఆఫ్ పర్సన్స్ ఉంటారు. అంత మెంబర్స్ చైర్మన్ గారు, కలెక్టర్ గారు ఉంటారు.
ఓకే.
వాళ్ళ దగ్గర నుంచి మనకి లెటర్ తీసుకొచ్చుకోవాలి.
ఏమైనా తీసుకోవాలి, లెటర్ ఏమైనా తీసుకోవాలండి?
సో ఏంటంటే ఇక్కడ ఈ మండలంలో FPC రిజిస్ట్రేషన్ చేయడానికి ఎవరికి అబ్జెక్షన్ లేదు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రతి మండలానికి ఒక్కొక్క FPCకి మాత్రమే అప్రూవల్ ఇచ్చింది. సో ఎందుకంటే వాళ్ళు ఫండ్ ఇవ్వాలి.
ఓకే.
మండలానికి 2, 3, 4 చేశారనుకోండి, అంత ఫండ్ ఇవ్వకపోవచ్చు.
ఓకే.
ఈ ప్లస్ ఈ FPCలో ఒక్కొక్క FPCకి మినిమము 750 మందిని ఫార్మర్స్ని ఎన్రోల్ చేసుకోవాలి.
750 మంది మినిమం.
మినిమం చేసుకున్నట్టయితే వాళ్ళకు వచ్చేటప్పటికి షేరు ప్రతి పర్సన్ కూడా ఒక 2000 షేరు తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
2000 రూపీస్ కట్టాలి.
2000 రూపీస్ కట్టాలి వాళ్ళు మెంబర్షిప్. ఇప్పుడు ఫార్మర్స్ అందరూ కూడా మీరు చెప్పిన మెంబర్ ఫార్మర్స్ 750 మంది కూడా లోకల్ ఈ మండల ఫార్మర్స్ అయి ఉండాలి, బయట వాళ్ళైనా పర్వాలేదు, ఎవరైనా పర్లేదు.
వాళ్ళు బయట అయినా పర్లేదు, దానికి ఏం అబ్జెక్షన్.
సో వాళ్ళు 750 మంది పర్ పర్సన్ 2000 కట్టి జాయిన్ అవ్వాలి.
అవును,
మీ దాంట్లో ఎంతమంది జాయిన్ అయ్యారండి?
మా దాంట్లో ఫస్ట్ ఫేజ్లో మేము 300 మెంబర్స్ని తీసుకున్నామండి.
మరి ఫస్ట్ 750 అన్నారు కదా, పర్లేదు, మరి 300 అయినా ఓకేనా?
మనకేం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫస్ట్ మీరు ఒక 300 మెంబర్స్ని ఎన్రోల్ చేసుకొని వాళ్ళ షేర్ క్యాపిటల్ ఎంత ఉంటుందో 300 into 2000 6 lakhs అండి.
ఓకే. Okay. 6 lakhs.
ఈ 6 lakhs కనుక మనం చూపించినట్లయితే వాళ్ళు ఈ 6 lakhsకి ఈక్విటీ గ్రాంట్ కింద ఇంకో 6 lakhs ఇస్తారన్నమాట.
Okay. ఓకే.
టోటల్గా 12 lakhs పెట్టి మనం మన కంపెనీ FPC ఒక బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు.
12 lakhs అవుతుంది. ఓకే. ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేశారు? కంపెనీ ఇప్పుడు లిమిటెడ్ కంపెనీ అన్నారు కదా, దానికి మళ్ళీ పేరు చెక్ చేసుకోవాలి కదా, దానికి ఏం చేశారు?
ఇంకా ఎన్ని కామన్ అండి, మామూలుగా ఒక నేమ్ తీసుకోవాలంటే ఒక 3 నేమ్స్ మనం సెలెక్ట్ చేసుకొని మా CBBO ఉంది కాబట్టి వాళ్ళకి పంపిస్తే వాళ్ళ లోకల్లో చార్టెడ్ సిఎస్లు ఉంటారు, కంపెనీ సెక్రటరీస్ అని, వాళ్ళ ద్వారా కంపెనీ రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ అంతా కూడా వాళ్ళు చూసుకుంటారండి.
ఓకే. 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 మీరు <clears throat> 3 పెట్టన్నారు, మూడిట్లో ఫస్ట్దే వచ్చిందా మీకు పేరు, లేకపోతే?
లేదండి, 2 times ఇదైంది. ఇక్కడ మీరు చూస్తే మా కంపెనీ రిజిస్ట్రేషన్ జరిగింది మన సెప్టెంబర్ 14th 2023.
okay.
నేను ఈ వ్యవసాయం మీద ముందు ఆలోచన చేసింది 2014లో. 2014లో ఆలోచన చేసిన వాడిని ఒక 2 years నాన్నగారితో చేయించిన తర్వాత 2016లో నేనే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ప్రాక్టీసెస్ నేనే ఓన్ ప్రాక్టీస్ చేశానండి ఫీల్డ్కి వచ్చి.
ఓకే.
తర్వాత దీంట్లో ఇయర్ బై ఇయర్ నేను ఎదుర్కొన్నటువంటి ఒక్కొక్క ఛాలెంజ్ని నేనే ఫేస్ చేయడం జరిగింది. మార్కెటింగ్ విషయంలో కావచ్చు, ఫార్మర్స్ని గ్రూప్ చేసే దాంట్లో కావచ్చు. ఒక సందర్భంలో ఈరోజు మా గాంధీవా ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ రిజిస్ట్రేషన్కి సహకరించినటువంటి వాళ్ళు మన జలగం కుమార్ స్వామి గారు అని భారతీయ కిసాన్ సంఘ్ వీళ్ళు వాళ్ళే విజయవాడలో ఒక పెద్ద CBO run చేస్తున్నారు.
అవును. ఓకే.
సో కుమార్ స్వామి గారు ఒకసారి కమిషనర్ గారిని పరిచయం చేయడం జరిగింది. ఆ సందర్భంలో సో అండ్ సో శరత్ ఇట్లా చేస్తున్నారండి అని చెప్తే, ఇతని ఓన్ ప్రాక్టీస్ ఉంది, అట్లాగే మార్కెటింగ్ ఉంది, ఫార్మర్స్ని వాళ్ళని మోటివేట్ చేస్తున్నాడు, అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు కమిషనర్ గారు అన్నారు, బాబు నువ్వు చేసేది బాగుంది, ఇట్లా మీరు FPC registration చేయండి, మా గవర్నమెంట్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంటుంది మీకు, దీని ద్వారా మంచి ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవచ్చు, స్ట్రక్చర్ కావాలి, మీరు చేసేటువంటి డిఫరెంట్ యాక్టివిటీస్కి ఒక మంచి స్ట్రక్చర్ కావాలి, దానికి మీ ఓన్ ఫండ్ చాలా ఇబ్బంది, సో ఇది కనుక ఉంటే మీరు ఫ్యూచర్లో మంచి, మేము ఇచ్చేది కూడా 1 or 2 years, 2-3 years ఏను, తర్వాత మీరే దాన్ని ఇచ్చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడు 2018లో చెప్పడం జరిగింది. కానీ నేను ఆ రోజు ఇనిషియేటివ్ చేయలే, నాకున్నా కానీ అప్పుడు 2 years experience ఉంది, కానీ నేను న్యాయం చేయలేను అని చెప్పి అనిపిస్తుంది. కాబట్టి నాకు పూర్తి అనుభవం వచ్చిన తర్వాత కానీ నేను దీంట్లోకి రాకూడదు అనుకున్నాను. 2016 నుంచి చూస్తే 2018లో కమిషనర్ గారు చెప్పడం జరిగింది.
కమిషనర్ అంటే అగ్రికల్చర్ కమిషనర్ గారు చెప్పింది కమిషనర్.
హార్టికల్చర్ కమిషనర్ అప్పట్లో చిరంజీవి చౌదరి గారు ఉన్నారు.
ఓకే.
అప్పటి నుంచి చూస్తే మా లోకల్ హెచ్ఓ గారు కానివ్వండి, డిహెచ్ఓ గారు కానివ్వండి, నన్ను బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది.
ఓకే.
అయినా అసలు నాకు అనుభవం లేనిది నేను చేయడానికి అని చెప్పి అందరికీ ఆలోచన ఉందండి.
ఓకే.
ఆచరణ, అనుభవం దీనికి చాలా ప్రధానం.
ఓకే.
మీరు ఇచ్చినటువంటి సపోర్ట్ ఏదో నేను తీసుకున్న దానికి న్యాయం చేయలేనేమోనని నేను ఆ రోజు చేయలేదు. తర్వాత వాళ్ళు క్యాంపు పెట్టి మహారాష్ట్ర సహ్యాద్రి ఫార్మ్స్ కూడా తీసుకెళ్ళడం జరిగింది. అది నా ఎప్పుడు నా కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది.
ఓకే.
2016 నుంచి 2018 2 సంవత్సరాలు తర్వాత అప్పటి నుంచి 2023 సెప్టెంబర్లో మాది రిజిస్ట్రేషన్ జరిగింది. పూర్తిగా దాని మీద నేను కాన్సన్ట్రేట్ చేసి
ఓకే.
నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా దీంట్లో ఎఫర్ట్ పెట్టగలిగినప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్కీమ్ కానీ ప్రజలకి సాధ్యమైనంత వరకు చేయగలను అనే ఒక నమ్మకంతో పెట్టా.
శరత్ గారు, FPC వల్ల బెనిఫిట్స్ ఏముంటాయి చెప్పండి.
సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంటే ఈ ఉమ్మడి వ్యవసాయ విధానానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కామన్గా ఫార్మర్స్ అందరూ ఒక చోట కూర్చొని వాళ్ళ ప్లానింగ్, వాళ్ళకి కావాల్సినటువంటి ఏవైతే ఫస్ట్ ఫార్మర్స్కి వ్యవసాయం మీద అవగాహన కలిగించడానికి కావాల్సినటువంటి ఆఫీస్ రూమ్స్ కానివ్వండి, తర్వాత ఏదన్నా మన పంట కొనుగోలు చేయడానికి గూడాలు కానివ్వండి, ఇట్లా చూసుకుంటే చాలా రకాలైనటువంటివి ఉన్నాయి. ఏదైనా ఇంప్లిమెంట్స్ తీసుకున్నా కానివ్వండి, సబ్సిడీస్ ఉన్నాయి. ఈరోజు ఫస్ట్ ఆఫీసు దానికి రెంట్ ఇస్తుంది. అలాగే ఈ ఆఫీస్ అంతా మెయింటైన్ చేయడానికి ఎంప్లాయీస్ కావాలి, ఒక CEO and ఒక అకౌంటెంట్, వాళ్ళకి మంత్లీ శాలరీ ఇస్తుంది. అలాగే అది ఎప్పటి వరకు అంటే ఒక టార్గెట్ 2 to 3 years పెట్టారు, అంతవరకు ఇస్తుంది. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన కంప్యూటర్స్, టేబుల్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఆఫీసు రెంట్ ఇస్తా అన్నారు కదా, లిమిటెడ్ ఉంటుందా ఏమన్నా? అది ఎంత యాజ్ యాక్చువల్స్ ఇస్తారా?
ఉంటుందండి.
అంత
వాళ్ళు మంత్లీ 4,000 వరకే ఇస్తారు. అలాగే CEO salary కూడా 25,000 ఇస్తారు.
CO salary ఎంత ఇస్తారు?
అకౌంటెంట్కి ఒక 10,000 ఇస్తారు.
ఓకే, 35,000. ఇంకా అంతేనా?
అంతేనండి.
అంతే. ఓకే.
ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఫస్ట్ సింగిల్ పేమెంట్ ఇది.
ఓకే.
1 lakh వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇస్తారు.
అవి వాళ్ళకి చూపించాలా 1 lakh మనం ఏం కొన్నాం అన్నది?
చూపించాలండి. ప్రతిదీ కూడా వాళ్ళకి అకౌంటబిలిటీ ఉంటుంది.
ఓకే,
ఈ టేబుల్స్ కొన్నా, కంప్యూటర్ కొన్నా ప్రతి దానికి బిల్లు మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
సబ్మిట్ చేయాలి. ఓకే, అది ఓకే. ఇప్పుడు CEO salary 25,000 అన్నారు కదా, CEO qualification ఏమైనా ఉందా లేకపోతే ఎక్స్పీరియన్స్ ఉండాలా అతను?
అంటే క్వాలిఫికేషన్ మినిమం డిగ్రీ అండి, any degree experience ఉంటే కనుక మన ఎఫ్పిఓని ముందు తీసుకెళ్ళడానికి మంచి అవకాశం ఉంది కాబట్టి కొంత ఎక్స్పీరియన్స్ కూడా చూస్తున్నాం.
okay, okay ఓకే. తర్వాత అకౌంటెంట్ అన్నారు, అకౌంటెంట్ క్వాలిఫికేషన్ అడుగుతారు.
అకౌంట్స్ కామన్ అండి, బీకామ్, ఎంబీఏ అవసరం లేదు, బీకామ్ అయినా చాలు, సరిపోతుంది.
బీకామ్, ఎంబీఏ కాదు, బీకామ్ సరిపోద్ది అనమాట. ఓకే శరత్ గారు, మీ ఆశయం సిన్సియర్గా ముందుకు తీసుకెళ్ళగలని హోప్తో ఉన్నాం మేము. ఓకే, ఇక మిగతా బెనిఫిట్స్ ఏమైనా ఫార్మర్స్ కానీ మీ FPC వల్ల మిగతా బెనిఫిట్స్ ఏమొస్తాయి? ఇవి ఓన్లీ ఇవి చెప్పారు, కొన్ని చెప్పారు ఇప్పుడు ఇంతకుముందు. ఇంకేమైనా బెనిఫిట్స్, వ్యాన్ మార్కెటింగ్ ఫెసిలిటీ చూపించడం కానీ, లేదంటే వెహికల్స్ కొనుక్కోవడంలో కానీ, లేకపోతే ఏమన్నా బల్క్ మీరు ప్రొక్యూర్ చేశారు, ఒక 750 మంది మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర ప్రొక్యూర్ చేశారు, అది ఏమన్నా అమ్మటానికి కానీ, అలాంటి బల్క్లో ఏం బెనిఫిట్స్ ఉండొచ్చు?
మేమేం చేస్తామంటే దీనికి ఫస్ట్ బెనిఫిట్స్ రావాలంటే ఫార్మర్స్ అంతా గ్రూప్గా ఫామ్ అయ్యి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి.
ఓకే
ఈ వ్యవసాయం మీద ఒక అవగాహన రావాలి, పంట పండించే విధానాల్లో. అలాగే ఈ గ్రూప్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు నంబర్ ఆఫ్ వెరైటీస్ని, ఇప్పుడు డిమార్ట్స్ ఉన్నాయి, లైక్ ఎందుకు పబ్లిక్ అంతా ఎక్కువ డిమార్ట్కి వెళ్తూ ఉంటారు, ఎందుకంటే మెనూ ఉంటుంది వాళ్ళ దగ్గర మనకి ఇంటికి కావాల్సిన.
ఓకే,
అట్లాగే ఈ ఫార్మర్స్ గ్రూప్ మనం ఎప్పుడైతే అవుతామో, ఈ 300 మంది లేదంటే 750 మంది ఉన్నారు, వీళ్ళల్లో కొంతమంది మిల్లెట్స్ పండించవచ్చు, కొంతమంది వెజిటేబుల్స్ పండించవచ్చు, కొంతమంది ఫ్రూట్స్, కొంతమంది పల్సెస్, ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక మెనూ ఉన్నప్పుడు బయట నుంచి మార్కెట్ మనల్ని వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అప్రోచ్ అయినప్పుడు మనం కొంత డిమాండ్ చేయడానికి అవకాశం ఉంటుంది, లేదంటే వాళ్ళే ఆఫర్ చేసే అవకాశాలు ఉంటాయి, మంచి ప్రైజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ప్రైస్ మంచి ప్రైస్ రావడానికి అవకాశం ఉంది. ఓకే,
ఈ గ్రూప్గా ఉండటం వల్ల పంట వేసే విధానాల అవగాహన కలిగిద్ది ప్రతి ఒక్కరికి. న్యాచురల్ మంది వచ్చేసి న్యాచురల్ ఆర్గానిక్ స్టేట్లో మందే ఈ గోదావరి వాళ్ళ తరపున మందే first organic farmer producer company కింద వాళ్ళు రికగ్నైజ్ చేయడం జరిగింది.
ఆర్గానిక్ ఫార్మింగ్ కదా. Okay, good.
ఎందుకంటే మనకి 9 years experience ఉంది కాబట్టి న్యాచురల్ మెన్యూర్ కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే
మన కంపెనీలో మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాయితీ కింద నాన్ ప్రాఫిట్ కింద వాళ్ళకి రైతులకి ఇవ్వడం, బయట వాళ్ళకైతే మాత్రం అవుట్ ఆఫ్ మెంబర్కి మామూలు కొంత ప్రాఫిట్ వేసుకొని ఇవ్వడం జరుగుతుంది.
okay. So మీరు చెప్పిన దాన్ని రీసెంట్గా స్టార్ట్ చేశారు మీ FPC. ఈ రీసెంట్గా స్టార్ట్ చేసిన తర్వాత ఏమైనా యాక్టివిటీస్ ఏమైనా చేశారా? మీటింగ్ లాంటివి కానీ ఏమైనా కండక్ట్ చేశారా?
ఈ మధ్యనండి ఒక మీటింగ్ కండక్ట్ చేసాం.
ఓకే
దానికి వచ్చేసి మా రెండు మండలాల, మాది వచ్చేసి మార్టూరు మండలం, యద్దనపూడి మండలం నియరెస్ట్ ఫార్మర్స్ అందరం కూడా ఒకసారి ఇన్వైట్ చేయడం జరిగింది. దాన్ని కొంత ప్రముఖులను కూడా పిలవడం జరిగింది. ఆ రోజు మేము గోపూజ, భూమి పూజ వాటి యొక్క ప్రత్యేకత, ఎందుకు భూమి పూజ చేయాలి, ఎందుకు గోపూజ చేయాలి అని, అలాగే మా యొక్క ఎజెండా ఏదైతే ఉందో మా కంపెనీ ఎజెండా దాన్ని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది.
ఓకే
కానీ కొంతవరకు ఇచ్చాం క్లారిటీ. ఇంకా కమింగ్ ఆఫ్టర్ ఎలక్షన్స్ మా ట్రైనింగ్ యాక్టివిటీస్ కంటిన్యూ చేస్తాం.
ఓకే శరత్ గారు, మీ మంచి గొప్ప ఆశయంతో అగ్రికల్చర్లోకి ఎంటర్ అయ్యారు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ. సో అందులో భాగంగా FPC కూడా స్టార్ట్ చేశారు. మీ FPC అంచెలంచెలుగా ఎదుగుతూ మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేరుస్తూ ఫార్మర్స్కి ఉపయోగపడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది అయిన తర్వాత మరలా ఇంకోసారి వీడియో చేద్దాం.
Thanks అండి.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.